ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మన జాతీయ ప్రధాన కార్యదర్శి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, సోదరులు సూర్యవాసి ప్రసాద్ బాబు గారికి, అలాగే మాజీ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ సలావుద్దీన్ గారికి, సీనియర్ టీడీపీ నాయకులు రవీంద్ర బాబు గారికి, అలాగే నర్సారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, అలాగే జనసేన నాయకులకు, నా ముందరున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నా. ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో మీ అందరికీ తెలుసు. రాబోయే ముప్పై ఐదు రోజుల్లో మనకి ఎలక్షన్లు ఉన్నాయి. మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు రేపు సావో రేవో తెలుసుకునే సమయం ఆసన్నమైంది మనకు. మనం మన నాయకులు చెప్పిన విధంగా ఈరోజు ఉమ్మడిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిసి అన్న చెప్పినట్టు త్రిపుల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ రాయచోట్లో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే బీజేపీ రాజంపేట అభ్యర్థిగా పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ ముందుకు వస్తున్నాం. ప్రజలారా, మీరు ఒకసారి గమనించండి, మా రెండు కుటుంబాలు ఈ పక్క పక్క నియోజకవర్గాల్లోనే గత నలభై సంవత్సరాలుగా మీకు సేవ చేసే భాగ్యం దక్కింది. మరొకసారి మీ ముందరకు వచ్చి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. తప్పకుండా అఖండమైన మెజారిటీతో మమ్మల్ని గెలిపించే ప్రార్థన. అలాగే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న అడుగుతున్నా. మేము కూడా వాళ్ళ దగ్గర ముప్పై సంవత్సరాలు పనిచేసినాం. నేను రాజకీయంగా ఇరవై సంవత్సరాలు అయింది వచ్చి ఈరోజు గర్వంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా, రెండు వేల పదమూడులో నాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పెట్టి గౌరవించిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒకరైతే, రెండో వారు పది సంవత్సరాల తర్వాత మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాల తర్వాత మరొకసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు. కరెక్ట్ పది సంవత్సరాల్లో నేను ఒకటే చెప్తున్నా సోదరులారా, మీరు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మన శాసనసభ్యుల మాటలు మాత్రం వినొద్దండి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలోనే వెనుకబడిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే మనందరికీ తెలుసు రాయచోటి. ఎందుకంటే మనకు సాగునీరు లేదు, తాగునీరు లేదు. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాయచోటి నియోజకవర్గంలో ఇక్కడ ఉన్న శాసనసభ్యుడైతేనేం, ముఖ్యమంత్రి అయితేనేం ఏమన్నా అభివృద్ధి కార్యక్రమం చేశారని మీ సభాముఖంగా అడుగుతున్నా. హంద్రీనీవా అయితేనేం, వెలిగల్లు ప్రాజెక్ట్ అయితే, జెరికోన అయితే, శ్రీనివాసపురం రిజర్వాయర్ అయితే, ఇన్ని ప్రాజెక్టులు మన దగ్గర ఉన్నా కూడా ఒక్క ప్రాజెక్టు కన్నా రూపాయి డబ్బులు పెట్టి మనకు నీరు అందించే కార్యక్రమం ఏమైనా చేసినారని అడుగుతున్నా. ఈరోజు సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా, జిల్లా తెచ్చినాం జిల్లా తెచ్చినామని చెప్పి కడుపు చించుకునే శ్రీకాంత్ రెడ్డికి సూటి ప్రశ్న వేస్తున్నా, జిల్లా ఎందుకు తెచ్చినావు? బైపాస్ రోడ్డు చుట్టూ మూడు వందల ఎకరాలు నువ్వు భూమి సంపాదించుకుని ఈరోజు జిల్లా తెచ్చినావు. నీకు తెలియదా అని అడుగుతున్నా. నోట్లో నాలుక లేని విధంగా అమ్మ అయ్యా బాబు అని శ్రీకాంత్ రెడ్డి గారు మీరు ఒక్కసారి ఆలోచించాలా, ఏ ఓట్లనైతే నువ్వు గద్దెనెక్కినావో ఈ రోజు ఐదు సంవత్సరాల నుంచి నువ్వు వాళ్ళు మర్చినావా లేదని అడుగుతున్నా. కేవలం సంక్షేమ పథకాలనే పథకాలు మా ముఖాన కొట్టి ఈరోజు రేట్లు పెంచి బియ్యం అయితేనేం, బ్యాళ్ళు అయితేనేం, సరుకులు అన్ని, గ్యాస్ ధరలు అన్ని పెంచి మా కొంప ముంచిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే సోదరులారా ఒకటి గమనించండి, ఇక్కడ వేదిక పైన కానీ కింద కానీ వందలాది మందిగా వచ్చినారు ముస్లిం సోదరులు. మీ అందరికీ మేము ఒకటే చెప్తున్నాం, సభాముఖంగా ప్రమాణం చేసి చెప్తున్నాం, ఈ కలయిక వల్ల రాయచోట్లో ఏ విధమైన విద్వేషాలు, ఏ విధమైన అన్యాయాలు మైనార్టీ సోదరులు మనం జరగవని మేము ఇక్కడ ప్రమాణం చేస్తున్నాం. ఎందుకంటే మీరు గమనించాలా, చిత్తశుద్ధి ఉండే నాయకులు నిజాయితీ పరులకే మీరు నమ్మండి. ఈ రోజు శ్రీకాంత్ రెడ్డి అని అతను మసీదుల దగ్గర, ప్రార్థనా మందిరాల దగ్గర పాంప్లెట్లు పంచుతా ఉన్నాడు. ఏమని పంచుతా ఉన్నాడు? మాది మంచి కలయిక కాదంట బీజేపీ, జనసేన, అలాగే తెలుగుదేశం పార్టీ. అయ్యా నువ్వు మర్చావా? ఐదు సంవత్సరాల ముందు ముస్లింల ప్రభావం ఎంతో అభిమానం చే జరుపుకునే పండుగ రోజు రాయచోట్ల అల్లర్లు జరిగితే నువ్వు ఎక్కడున్నావని అడుగుతున్నా. ఆ రోజు సెల్ ఆపుకొని ఇంట్లో పడుకోలేదా ఈ శ్రీకాంత్ రెడ్డి అని అడుగుతున్నా. సోదరులారా మీరు గమనించండి, ఎవరైనా నీతి నిజాయితీగా ఉండే నాయకుడిగా మీరు ఓటేయండి. పదహైదు సంవత్సరాలుగా నష్టపోయినాం. కేవలం రాజశేఖర రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పి ఓట్లు అడుక్కునే శ్రీకాంత్ రెడ్డి దమ్ముంటే ఈ ఎలక్షన్ లో నేను శ్రీకాంత్ రెడ్డి నా దగ్గర నుంచి ఓటు అని మీరు ఆలోచించాలి కోరుతున్నా. సోదరులారా మీరు గమనించండి, తనకు తానుగా పదహైదు సంవత్సరాలు ఈ రాయచోటికి ఎమ్మెల్యేగా ఉన్న శ్రీకాంత్ రెడ్డికి ఆయన పేరు చెప్పి ఓటు అడుక్కుంటే అర్హత ఉంది అని అడుగుతున్నా. ఈ రోజుకి కూడా జగన్ సార్ అంటాడు, రాజశేఖర రెడ్డి సార్ అంటాడు. ఈ సార్లు తప్పితే నువ్వు ఒక సార్ అవునా కదా అని అడుగుతున్నా. సోదరులారా ఇలాంటి ఇలాంటి వాడిని పెట్టే పేడ సర్దుకుని అమెరికాకు పంపించే రోజు దగ్గరలో మీరు అందరూ తీసుకొస్తారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
సోదరులారా, ఇంకో విషయం చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మరొక్కసారి మరొక్కసారి మనకు సువర్ణయుగం ముందుంది. అలాగే ఈరోజు ఇక్కడున్న మిత్రులందరికీ ఒకటి తెలియజేసుకుంటున్నా, ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పే దుష్ప్రచారంలో మీరు నమ్మద్దండి. మన నాయకుడు ఒకటే చెప్పారు, మనం పొత్తు పెట్టుకునింది రేపు కేంద్రం నుంచి వచ్చే నిధులకు మాత్రమే, రేపు రాష్ట్ర భవిష్యత్తు కోసం అక్కడ బీజేపీ పార్టీ ఏర్పడితే అక్కడ నుంచి వచ్చే నిధులు మన రాష్ట్రానికి ఉపయోగపడతాయని పొత్తు పెట్టుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాగా ఐదు సంవత్సరాల నుంచి జైలుకు పంపిస్తారని కూడా ఆయన పొత్తు పెట్టుకున్నాడు. మనం అభివృద్ధి కోసం పొత్తు పెట్టుకున్నాం. ఈ ఒక్క మాట చెప్పండి చాలు మీరు. మన మన అజెండా ఒకటే, బీజేపీతో కలిస్తే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో అధికారం వస్తే తప్పకుండా మన రాష్ట్రానికి నిధులు కావాలా. కేవలం రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉండే నిధులు సరిపోవు, కేంద్ర నిధులతో రోడ్లు అయితేనేం, సాగునీరు అయితేనేం, ఇళ్ళు అయితేనేం అన్ని తెచ్చుకోవచ్చనే ఉద్దేశంతోనే ఈరోజు మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం. వీళ్ళలాగా ఏ క్షణంలో జైలుకేస్తారో, వివేకానంద రెడ్డి కేసు వస్తుందో, లిక్కర్ కేసు వస్తుందో, ఈ కేసు వస్తుందో, ఆ కేసు వస్తుందో భయపడి పిరికి మంద ఈ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. నాకేం భయం లేదు భయంతో. ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే ఊర్లో ఎన్నోసార్లు ర్యాలీగా పిలుచుకుపోయిన కుటుంబం మాది. మేము ఈ తాటాకు చప్పుళ్ళు భయపడం. ఈ ముప్పై ఐదు రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లాగా పనిచేయండి. మీ ప్రాణాలకు మా ప్రాణాలు అడ్డ పెడతాం. ఖబర్దార్ తెలుగుదేశం వారికి చెప్తున్నాం, ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీదైనా, బీజేపీ వాళ్ళపైనైనా, జనసేన వాళ్ళపైనైనా ఎవరైనా హింసిస్తే ఊరుకునేది లేదని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, నేను ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యేగా వచ్చినాను. ఆ రోజు నాకు అవకాశం రాలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చింది. నేను సభాముఖంగా ప్రచారంలో కూడా చెప్తా ఉన్నా, నేను ఎమ్మెల్యే అయినా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకున్నాను సభాముఖంగా. నాకు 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 వచ్చే జీతం నాకు వచ్చే జీతాన్ని కూడా రాయచోటి ప్రజల కోసం ఒక అకౌంట్ ఓపెన్ చేసి దానికే ఇచ్చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈరోజు ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారి నుంచి ఒక మాట మనం చెప్పుకోవాలా. మీకు బాగా తెలుసు, ఈరోజు ఈ రాష్ట్రం విడిపోయింది. ఆ రోజు రాష్ట్రం కోసం ఒకటేగా ఉండాలని పోరాటం చేసిన మహానాయకుడు ఎవరన్నా ఉన్నారంటే కిరణ్ కుమార్ రెడ్డి. మీకు అందరికీ తెలుసు, ఏ రోజైనా కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడున్నర సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఎప్పుడైనా ఒకటో తేదీ దాటి రెండో తేదీ జీతాలు పడడం కానీ పెన్షన్ రావడం జరిగిందని అడుగుతున్నా. ఎందుకంటే మధుసూదాని మంచివాడు. ఈ రోజు మన ఎంపీగా ఉన్నవాడు ఎవరో మీకు తెలుసా? దొంగ కొనికోరు మాయన కొడుకులు ఇద్దరు గజ దొంగలు. ఆ గజ దొంగలు తిప్పి కొట్టాలంటే మగాడు ఎవరన్నా ఉన్నారంటే అది కిరణ్ కుమార్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటున్నా. తప్పకుండా ఈ దౌర్భాగ్యమైన పెద్దిరెడ్డి కుటుంబాన్ని కింద పడేయాలంటే తప్పకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారిని మరొక్కసారి మనమంతా ఎమ్మెల్యే గారు ఎంపీగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. సోదరులారా, ఒకటే చెప్తున్నాం, ఈ రోజు రాయచోటి ప్రాంతంలో ప్రజలకు ఏ కుటుంబాలైతే రెండు కన్నులుగా మీరు భావించారో మేమిద్దరం ఒకటయ్యాం. సుఖవాసిని మండిపట్టి కుటుంబాలు ఈ రోజు నుంచి ఒకటయ్యాం తెలియజేసుకుంటున్నా. నేను నేను ఒకటే చెప్పాను, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబాల మీద గౌరవంతో ఒకరికి రాజంపేట, ఒకరికి రాయచోటి టికెట్ ఇచ్చి గౌరవించారు. ఆ గౌరవాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటాం. అక్కడ బాలసుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ నేను ఎమ్మెల్యేలు అవుతాం, మీ బాబోకం చూస్తామని తెలియజేసుకుంటున్నా. అలాగే నేను ఒకటే చెప్తున్నా, ఎవరు అపోహలు నమ్మద్దండి, ఎవరు అపోహలు నమ్మద్దండి. ఈరోజు మనం ప్రచారాలకు వెళ్తుంటే వేలాది మందిగా వస్తున్నారు, వందలాది మందిగా వస్తున్నారు. ఈ రోజు ఈ మీటింగ్ కూడా రెండు రోజుల ముందు వస్తే ఇన్ని వేల మంది వచ్చారు. అదే శ్రీకాంత్ రెడ్డి ప్రచారం చేస్తుంటే వాలంటీర్లు, గన్మెన్లు, డ్రైవర్లు తప్పక ఎవరన్నా ఉన్నారని మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఇంకా సమయం చాలా తక్కువగా ఉంది, తప్పకుండా పోరాడదాం. ఈసారి విజయం మనదే. ముఖ్యంగా ఈ మీటింగ్ లో మైనార్టీ సోదరులకు నేను చెప్తున్నా, సోదరులారా, మీ ప్రాణానికి నా ప్రాణం ఒకటనేసి రాయచోటిలో రాజకీయం చేస్తాం. ఏం భయపడద్దండి, తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేద్దాం. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా మా ఇంటికి వచ్చి షర్టు పట్టుకుని నిలేసిన హక్కు మీ అందరికీ ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చివరిగా చివరిగా ఒకటే చెప్తున్నా సోదరులారా, ఒకటి గమనించండి, మన వేదిక పైన అపూర్వ సోదరులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఒకరు పీలేరు నుంచి ఒకరు ఎంపీ ఎమ్మెల్యేగా, ఇక్కడ రాజంపేట నుంచి ఎంపీ అయితే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అవుతారు. ఇక్కడ కిషోర్ కుమార్ రెడ్డి గారు మినిస్టర్ అయితే మన నియోజకవర్గానికి సస్యశ్యామలం చేసుకునే విధంగా మనకు అవకాశం వస్తుంది. కాబట్టి మీ అందరి దీవెనలు మా మీద ఉండాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.